మన ఇంటి దీపం అని ముద్దాడితే మూతి కాలిందట. ఇగో గట్లనే ఉంది కదా మేడ్చల్ ఎంఆర్ఓ శైలజ మేడం కథ చూస్తుంటే. మొన్ననే గిర్మాపూర్లో కుటుంబ వారసులకు దక్కాల్సిన భూమిని మందికి రాసిచ్చి మూటగట్టిన ముచ్చట మరవక ముందే ఇవాళ ఇంకోటి షాల్ చేసిందిగా. మేడ్చల్ రాజబొల్లారం గ్రామ రెవెన్యూ సర్వే నంబర్ 2007లో ఉన్న పట్టా భూమిని వేరే ఎవరికో కన్వర్షన్ చేసిందని త్రివిక్రమ్ రాథోడ్ అనేటాయన జూలై 9 తారీఖు కంప్లైంట్ ఇచ్చిండు. అరే మా భూమి మాదే అని కలెక్టరే తెలిసి చెప్పినాక తహసీల్దారు కబ్జా చేసేటోళ్ళ కొంతు వాడి మంది చేతిలో పెట్టిండు. ఇదే కాదు, మొన్న ఒంటరి మహిళ భూమి కథలో కూడా గిట్లనే అయింది. మందికి ఎవరికో ముద్దుగా పట్టా చేసి చేతిలో పెట్టిర్రు. ఏందిది, చక్కగా డ్యూటీ చేస్తారనే కదా కొలువులు ఇచ్చేది. మా సొమ్ము తీసుకుపోయి మంది చేతిలో పెడతా అంటే ఎవడు ఊకుంటాడు? ఊకే ఏంది లొల్లి గోసమాకు, జర ఎట్లనైనా మా బాధలు తీర్చమని కలెక్టర్కు మొరబెట్టుకుర్రు బాధితులంతా కలిసి. చూడాలిగా మేడం మీద ఎసొంటి యాక్షన్ తీసుకుంటారు. కానీ ఇంతమందిని గిట్ల కాల్చుక తిని అలా ఊసురు పోసుకుంటే మంచిదైతా అది మేడం? మీకేమన్నా జర ఆలోచన చేసి మంచి పద్ధతిలో నడుచుకోర్రి, లేకుంటే మీ నెత్తి మీదకే వస్తుంది లేనిపోని పరిశానంతా. ఏమంటున్నాం పైలం జర చూసుకొని మెదులుకోర్రి.